Audio Jungle.
మాదారి భాగ్యరెడ్డి వర్మ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. భాగ్యరెడ్డి వర్మ 136వ జయంతి ఉత్సవాలను బుధవారం ఐ.డి.ఒ.సి ప్రాంగణంలో జిల్లా యంత్రాంగం తరఫున అధికారికంగా ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్, సంఘ నాయకులు భాగ్యరెడ్డి వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మాదారి భాగ్యయ్య దళితులు, అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని, విద్య ద్వారానే దళితులు ఆత్మగౌరవం, అభివృద్ధి సాధించగలరనే విశ్వాసంతో హైదరాబాద్లో దళితుల కొరకు 30 పాఠశాలలు ఏర్పాటు చేశారని తెలిపారు. హిందూ సమాజంలోని అస్పృశ్యత, అంటరానితనంపై అలుపెరుగని పోరాటం చేశారని, సమాజంలో ఉన్న జోగిని, దేవదాసి, వెట్టిచాకిరి వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించి సమాజంలో మార్పు కొరకు కృషి చేశారని తెలిపారు. ఆది ఆంధ్ర సభ నిర్వహించి దళితులను, అణగారిన వర్గాల ప్రజలను చైతన్యపరిచేందుకు కృషి చేశారని గుర్తు చేశారు. భాగ్యరెడ్డి వర్మ సూచించిన బాటలో పయనించిన జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందించేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకుడు రాజారాం ప్రకాష్ తన చక్కటి పాట ద్వారా భాగ్యరెడ్డి వర్మ జీవిత కథను వివరించారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ జిల్లా అధికారి నుషిత, జిల్లా అధికారులు, సంఘం నాయకులు గంధం నాగరాజు, గిరిరాజాచారి, టి వెంకటస్వామి, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవానికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు, జన్మదిన శుభాకాంక్షలు. మరియు భాగ్యరెడ్డి వర్మ గారు 1888 మే 22న జన్మించినారు. వీరు మాదాసి కుర్వా తర్వాత జోగిని వ్యవస్థ మొదలగు ఎన్నో నిర్మూలనకు ఎంతో కృషి చేశారు. అందరి లోపల చైతన్యం రావాలని, అణగారిన ఈ సమాజంలో నిమ్నజాతి వర్గాలందరూ కూడా చైతన్యవంతులు చేయాలని చాలా కృషి చేశారు. మరొకసారి మీ అందరికీ ఇక్కడికి చేసిన.
భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బడులెన్నో పెట్టెరా బహుజనుల కొరకురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బ్రాహ్మణిజం పైనరా బంధుకయ్యి లేచరా, బ్రాహ్మణిజము పైనరా బంధుకయ్యి లేచరా, బలహీనుల రక్షణకై బాసటై నిలిచెరా భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి సంఘ సంస్కర్త బేగరి బాగయ్య. ఈ బాగయ్యనే కాలక్రమేణా భాగ్యరెడ్డిగా మారి తర్వాత భాగ్యరెడ్డి వర్మగా మారినటువంటి గొప్పైన వ్యక్తి ఈయన మాల కులస్తుడు. మాల కులస్తుడైనటువంటి మహాజ్ఞాని, హైదరాబాద్ అంబేద్కర్గా పేరు గడించినటువంటి గొప్పైన వ్యక్తి. భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే భాగ్యరెడ్డి అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం, భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే మహాత్మా జ్యోతిబాబుల గురించి మాట్లాడు. భాగ్యరెడ్డి వర్మ గురించి మాట్లాడుకోవడం అంటే సంత్ గాడ్గే గురించి మాట్లాడుకోవడం. సంత్ గాడ్గే బాబా, మహాత్మా జ్యోతిబా పూలే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానత తొలగించుకోవాలంటే విద్య అవసరం. జోగిని వ్యవస్థ, పశువు వ్యవస్థ, దేవదాస్ వ్యవస్థ రూపుమాపాలని, అంటరాని తన చీల్చి చెండాడాలని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మ నేను ఆది ఆంధ్ర మహాసభను ఏర్పాటు చేసి, జగన్మిత్ర మండలి ఏర్పాటు చేసి, ఈ సమాజం ద్వారా అనేక చైతన్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఈయనకు హైదరాబాదు అంబేద్కర్ల పేరు. హైదరాబాద్ అంబేద్కర్ ఇతర దేశాలకు పోవడానికి అవకాశం రాలేదు. కానీ భాగ్యరెడ్డి వర్మకు అవకాశం వస్తే, అది లండన్ మహానగరంలో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి అవకాశం భాగ్యరెడ్డి వర్మకు వస్తే ఈయన పోలే. ఎందుకంటే నేను కూడా జ్ఞానవంతునే, కానీ సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని అవగాహన పరిచి సమాజంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులను కదిలించే శక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే. ఎందుకంటే అంబేద్కర్ పోవాలని అంబేద్కర్ ఎదుగుదలలో కూడా మనకు భాగస్వామైనటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మరా బహు భాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బడులెన్నో పెట్టెరా, బడులెన్నో పెట్టినా బహుతత్వాలే. భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా, బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా, బహుజనుల గొంతురా.
ఈరోజు వనపర్తి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్ ఐడిఓసి ప్రాంగణంలో మనం భాగ్యరెడ్డి వర్మ గారి జయంతి ఉత్సవం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ప్రత్యేకంగా అందరికీ వారి ఆశయాలను నిలబెట్టడానికి, అదేవిధంగా వారు సమాజం ఏ విధంగా ఉండాలి, సమాజంలో చైతన్యం రావాలి, అదేవిధంగా అందరూ సమానంగా ఉండాలి, అందరికీ అభివృద్ధి చెందాలనే ఆలోచనతో చేసిన పోరాటానికి మనం గుర్తిస్తూ ఆ ఆశయాలను ముందు కూడా మనం నిలబెట్టాలని అందరికీ ఆ వైపు కృషి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా మనకి ఉన్న అన్ని యాక్టివిటీస్ అందరి కోసం మనం కృషి చేస్తూ ముందు తీసుకోవాలని, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మిగతా పనులు కావచ్చు, మంచిగా కొనసాగించాలని, వారి ఆశయాలను కూడా మనం నిలబెట్టడానికి కృషి చేయాలని అందరికీ కోరుతున్నాం. ప్రత్యేకంగా ఈరోజు కవిత రూపంలో ఇక్కడ ఒక మంచి పాటలాగానే, కవిత కాకుండా మంచి పాటలాగానే వారు పాడి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. ధన్యవాదాలు.